మీకు ఒక విషయం తెలుసా అండి? వెలక్కాయని ఇలాగ కింద పడేస్తే అది బాల్ లాగా బౌన్స్ అవుతుందంట. అప్పుడు లోపల పండినట్టంట. సరే, మ్యాటర్ ఏంటంటే ఈ వినాయక చవితి వెలక్కాయని మీరేం చేశారండి? మా అత్తమ్మ అయితే వెలక్కాయతో పచ్చడి చేశారు. ఎంత టేస్టీగా ఉందో తెలుసా? ప్రాసెస్ చాలా ఈజీ, మీకు కూడా చెప్పేస్తాను పదండి. ఫస్ట్ కళాయిలో నూనె వేసుకొని ఒక ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలని, రెండు ఎండుమిరపకాయలని వేపేసుకోండి. మీకు ఇంకా కారం కావాలంటే ఇంకో రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. పక్కకు తీసేసిన తర్వాత అందులోనే కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఇంకా రెండే రెండు మెంతులు వేసుకోండి. ఇవన్నీ దోరగా వేపేసి పక్కకు పెట్టేయండి. ఇవన్నీ చల్లారించిన తర్వాత మిక్సీ పట్టాలి. ఈలోపు మనం వెలక్కాయని పగలగొట్టి దాంట్లో ఉన్న గుజ్జంతా తీసి పక్కకు పెట్టేయాలి. పచ్చిమిరపకాయలన్నింటినీ మిక్సీ పట్టేసిన తర్వాత ఈ ఎలక్కాయ గుజ్జు కూడా దాంట్లో వేసి రెండు వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు కూడా వేసి ఫుల్గా మెత్తగా మిక్సీ పట్టేయండి, కొంచెం కొంచెం నీళ్లు కలుపుకుంటూ. తర్వాత తాలింపు వేసుకొని బాగా మిక్స్ చేసేయండి పచ్చడిని. అంతేనండి, చాలా సింపుల్ కదా. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. బాయ్.